నమస్కారం. నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి. సెప్టెంబర్ నెలలో ద్వాదశ రాశుల వారికి ఏ రకంగా ఉండబోతోంది, ఏ ఏ రకమైనటువంటి శుభ ఫలితాలు పొందబోతున్నారు, ఏ ఏ అనుకూలతలు ఉన్నాయి, ఏ ఏ ప్రతికూలతలు ఉన్నాయి అనే విషయాన్ని గురించి మనం చెప్పుకోబోతున్నాం. సింహరాశి వారికి సెప్టెంబర్ నెలలో ఏ రకంగా ఉండబోతోంది, ఎలాంటి అనుకూలతలు ఉన్నాయి, ఎలాంటి ప్రతికూలతలు ఉన్నాయనే విషయాల గురించి చెప్పడం జరుగుతోంది. సింహరాశి అధిపతి రవి గ్రహానుకూలత లేకపోవడం వల్ల కొంచెం ప్రతికూల యోగాలు ఉన్నాయి ఈ నెలలో. ఉద్యోగంలో చిన్న చిన్న ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ఉద్యోగం ప్రయత్నం చేసేవారికి ఇంటర్వ్యూలు సెలెక్ట్ అయినా కాల్ రాకపోవడం, ఇబ్బందులు పడటం ఇట్లాంటివి ఉంటాయి. అలాగే చదువుకునే పిల్లలకి జ్ఞాపకశక్తి మందగిస్తుంది. తగు జాగ్రత్త వహించి గట్టి ప్రయత్నం చేసినట్లయితే కనుక ఖచ్చితంగా చదువులో రాణింపు అనేది వస్తుంది. వివాహ ప్రయత్నం చేసేవారికి ఈ నెలలో ప్రతికూల యోగాలే ఉన్నాయి. సంబంధం సరిగా సెట్ కాకపోవటం, వచ్చిన సంబంధాలు సరైన రాకపోవటం అట్లాంటి ఇబ్బందులు వస్తూ ఉంటాయి. సంతానం గురించి ఎదురు చూసే వారికి దంపతుల మధ్య అన్యోన్యత తక్కువగా ఉండటం వల్ల సంతాన ప్రతికూల యోగాలే ఉన్నాయి. స్టాక్ మార్కెట్లో స్టాక్స్ పెట్టేవారికి స్టాక్ మార్కెట్లో కొంచెం గతంలో కంటే కూడా స్టాక్స్ తగ్గి నష్టపోయే అవకాశాలు ఉన్నాయి. తగు జాగ్రత్త చూసి స్టాక్స్లో పెట్టుబడులు పెట్టడం మంచిది. రియల్ ఎస్టేట్లో ఉన్నవారికి రియల్ ఎస్టేట్ రంగంలో భూ కొనుగోలు వ్యవహారాల్లో కొంచెం అవకతవకలు వస్తూ ఉంటాయి. తగు జాగ్రత్తలు వహించాలి. ఈ నెలలో కొంచెం ప్రతికూల యోగాలు ఉన్నాయి. సినీ రంగంలో చూసుకున్నట్లయితే సినీ పరిశ్రమ కూడా ప్రతికూల యోగాలు ఉన్నాయి. తగు జాగ్రత్త వహించాలి. అనుకున్న సమయాన్ని సినిమా రిలీజ్ కాకపోవటము, సినిమా సరిగా హిట్ కాకపోవటము ఇట్లాంటి ఇబ్బందులు అయితే ఉన్నాయి. వృత్తి వ్యాపార పరంగా కూడా గతంలో మెరుగుపడ్డటువంటి స్థితి నుంచి కొంచెం దిగజారే అవకాశం ఉంటుంది. వ్యాపార పరంగా కొన్ని ఇబ్బందులు వస్తూ ఉంటాయి. తగు జాగ్రత్త వహించాలి. రుణ బాధలు పెరుగుతూ ఉంటాయి. కొన్ని కొన్ని విషయాల్లో చాలా చాలా జాగ్రత్తలు వహించాలి వీళ్ళు. ఎందువల్ల అంటే ఇక గ్రహానుకూలత ఈ నెలలో ప్రతికూలంగా ఉంది కాబట్టి తగు జాగ్రత్తలు వహించాలి. వీళ్ళు విశేషంగా ఆదివారం నాడు ఆదిత్య హృదయాన్ని పారాయణ చేయడం ద్వారా ఆరోగ్య సమస్య నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. వీళ్ళు విశేషంగా శనివారం నాడు నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేసి శని భగవానుడికి నువ్వుల నూనె, అభిషేకం చేసి నువ్వులు బెల్లం ముక్క నివేదన పెట్టినట్లయితే ఖచ్చితంగా సింహరాశి వారికి అనుకూలతలు ఉన్నాయని చెప్పవచ్చు. చూశారు కదండి, సింహరాశి వారికి ఏ రకంగా ఉండబోతుందనే విషయాన్ని చెప్పడం జరిగింది. చెప్పినటువంటి రెమెడీ పాటించి శివానుగ్రహంతో సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మీ రవికిరణ్ శర్మ వేలూరి. నమస్కారం. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. అస్మదు శ్రీ గురుచరణారవిందాభ్యా నమః. సెప్టెంబర్ నెలలో గ్రహ అనుకూలతలు ఏ రకంగా ఉన్నాయి, ఏ ఏ గ్రహం ఏ ఏ సంచారం చేస్తోంది, ఎట్లాంటి అనుకూలతలు ఉన్నాయనే విషయాన్ని చెప్పడం జరుగుతోంది. ఇందులో భాగంగానే మొట్టమొదటిగా రవి కన్యారాశి సంచారం. నవగ్రహాల్లో గ్రహాలకు అధిపతి అయిన రవి కన్యారాశి సంచారం చేయటం. ఈ కన్యారాశి బుధుడు అధిపతి అవడం వల్ల బుధుడికి రవి మిత్రుడే అయినప్పటికీ కూడా కొంతమేర రవి అనుకూలత ఉండి కొన్ని రాసుల వారికి ప్రతికూల యోగాలు ఖచ్చితంగా ఉన్నాయి. అలాగే కుజ సంచారము తులలో సంచారం చేయటం వల్ల శుక్రుడికి కుజుడు ప్రతికూలం కాబట్టి శత్రురాశిలో కుజ సంచారం చేయటం వల్ల చిన్న చిన్న ఇబ్బందులు, వ్యాపార లావాదేవీల్లో ఇబ్బందులు, భూ సమస్యల్లో ఇబ్బందులు ఇట్లాంటివి వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. అలాగే బుధుడు చూసుకున్నట్లయితే బుధుడు కన్యారాశి సంచారం, కన్యారాశి అధిపతి బుధుడే స్వక్షేత్రంలో సంచారం చేయడం వల్ల చదువు తెలివితేటల పరంగా బాగా చదవటము, చదువులో మంచి ర్యాంక్స్తో పాస్ అవ్వటము, ఉద్యోగంలో రాణింపు ఇట్లాంటివన్నీ కూడా బుధ అనుకూలత కొన్ని రాసుల వారికి ఉన్నాయి. గురుడు చూసుకున్నట్లయితే మరి గురు అనుకూలత ప్రతికూలంగా ఉంది. కర్కాటక రాశిలో గురు సంచారం చేయడం జరుగుతుంది. కర్కాటక రాశ్యాధిపతి చంద్రుడైనప్పటికీ గురుబలం అన్ని రాశులకి లేదు, కొన్ని రాశులకు మాత్రమే ఉంది. కాబట్టి గురుబలం ఉన్న రాశులందరూ కూడా చదువు ఉద్యోగాల్లో మంచి రేంజ్లో ఉండడము, గురు బలం లేనటువంటి వారు ప్రతికూల యోగాలు ఉన్నాయి, కొంచెం జాగ్రత్త వహించాలి. మరి శుక్రుడు చూసుకున్నట్లయితే శుక్ర సంచారం ఈ కన్యారాశిలో శుక్ర సంచారం చేయడం జరుగుతుంది.
కన్యారాశిలో శుక్రుడు కేతువుతో కలవటం వల్ల, పాపగ్రహంతో కలవటం వల్ల చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కన్యారాశి వారికి అనుకూలతల కంటే ప్రతికూలతలే ఉన్నాయి. మరి కొన్ని రాశుల వారికి శుక్ర అనుకూలత ఉంది, కొన్ని రాశి వారికి ప్రతికూలత ఖచ్చితంగా ఉంది. ఎందువల్ల అంటే ద్వితీయంలో, చతుర్థంలో, అష్టమంలో, ద్వాదశంలో సంచారం చేసే రాశులకి ప్రతికూల యోగాలు ఉంటాయి కాబట్టి అన్ని రాశులకి శుక్రుడు అనుకూలం కాదు. శత్రువులతో కలవటం, శత్రు రాశులు చూడటం ఇట్లాంటివి జరగడం వల్ల ప్రతికూల యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మరి శని భగవానుడు సంచారం చూస్తే శని వక్రంలో ఉన్నాడు. ఈ వక్రంలో ఉన్న పాపగ్రహం వక్రిస్తే శుభం చేస్తుంటారు. అయితే ఏలినాడు శని ప్రభావం అధికంగా ఉండటం వల్ల ఈ కొన్ని కొన్ని ఇబ్బందులు, అర్ధాష్టమ శని, ఏలినాడు శని ఇట్లాంటి వల్ల కుంభ, మకర, మీన, మేషరాశుల వారు చిన్న చిన్న ఇబ్బందులు పడుతూ ఉంటారు. అట్లాగే రాహు చూసుకున్నట్లయితే కుంభ సంచారం చేస్తున్నాడు. మరి కొన్ని రాశుల వారికి రాహు అంటే అధిష్టాన దేవత దుర్గా అమ్మవారు చికాకులు కలిగిస్తాడు. దృష్టి దోషాలు, నరదృష్టి, నరఘోష ఇట్లాంటివన్నీ ఉంటాయి. కాబట్టి ఈ పాపగ్రహాలతో కలవటం వల్ల వక్రగ్రహమైన శనిగ్రహం వక్రించి కుంభంలోకి రావటం ఇట్లాంటి ఇబ్బందులు ఉండటం వల్ల చిన్న చిన్న ఇబ్బందులు అవన్నీ ఉన్నాయి రాహు వల్ల. కేతువు చూసుకున్నట్లయితే కన్యలో సంచారం చేయడం జరుగుతోంది. మరి మొత్తమే చూసుకున్నట్లయితే గ్రహ అనుకూలత ఈ నెలలో 9 రాసుల వారికి అనుకూలంగా ఉంటే 8 రాసుల్లో 5 రాసుల వారికి చాలా బాగుంది, 3 రాసుల వారికి సామాన్యంగా ఉంది, 4 రాసుల వారికి మాత్రం ప్రతికూల యోగాలు ఉన్నాయి. అందువల్ల జాగ్రత్తగా చెప్పినటువంటి రెమెడీలు పాటించి సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మీ రవికిరణ్ శర్మ, వేలూరి, జ్యోతిష రత్న అవార్డు గ్రహీత. నమస్కారం.